శ్రీకృష్ణుడి మొదటి పెళ్లి ఎలా జరిగిందో తెలుసా? లక్ష్మీదేవి అవతారం అయిన రుక్మిణి శ్రీకృష్ణుడిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. ఆమె రుక్మిణి అన్నయ్య రుక్మి శిశుపాలుడికి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుని వాళ్ళని వీళ్ళ రాజ్యానికి ఆహ్వానిస్తాడు. దాంతో రుక్మిణి రాజ్యమైన విదర్భలో శిశుపాలుడు, జరాసంధుడు మరియు మిగిలిన రాజులు అందరూ వచ్చి కొలువై ఉంటారు. అప్పుడు రుక్మిణి శ్రీకృష్ణుడికి ఒక ప్రేమ లేఖ రాసి శిశుదేవ అనే బ్రాహ్మణుడి చేత కృష్ణుడికి పంపిస్తుంది. ఆ లేఖలో శ్రీకృష్ణుడు లేకపోతే నేను బ్రతకలేను. ప్రతివారం పార్వతీదేవి ఆలయానికి వెళ్తూ ఉంటాను. అక్కడ నుంచే నువ్వు నన్ను తీసుకొని వెళ్ళిపో అని రాసి ఉంటుంది. దాంతో శ్రీకృష్ణుడు తన రథంతో పాటు విదర్భకి చేరుకుంటాడు. రుక్మిణీదేవికి ఎంతో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేస్తారు. కానీ శ్రీకృష్ణుడు వాళ్ళందరూ కళ్ళు కప్పి రుక్మిణీ దేవిని ద్వారకానికి తీసుకుని వస్తాడు. రుక్మిణీ దేవిని తిరిగి తీసుకొని రావడానికి వాళ్ళ అన్న రుక్మి ద్వారకాకి వచ్చి పెద్ద యుద్ధం చేస్తాడు. కానీ శ్రీకృష్ణుడు ఆ యుద్ధంలో రుక్మిని ఓడించి చంపకుండా యుద్ధంలో ఓడిపోయినందుకు నిదర్శనంగా గుండు గీయించి పంపించేస్తాడు. ఆ తర్వాత రుక్మిణీ దేవిని శ్రీకృష్ణుడికి చాలా ఘనంగా ద్వారకాలో పెళ్లి అవుతుంది. ఇలా శ్రీకృష్ణుడి మొదటి పెళ్లి రుక్మిణీ దేవితో జరుగుతుంది. శ్రీకృష్ణుడి మొదటి పెళ్లి ఎలా జరిగిందో తెలుసా? లక్ష్మీదేవి అవతారం అయిన రుక్మిణి శ్రీకృష్ణుడిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. ఆమె రుక్మిణి.